నెల్లూరు జిల్లా రాపూరు మండలం సిద్ధవరంలో సంక్రాంతి సందర్భంగా సిద్ధవరం ప్రీమియర్ లీగ్ పేరుతో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారు. సంక్రాంతి అంటే పెద్దల పండుగ. అందులో భాగంగా టోర్నమెంట్ నిర్వాహకులు సంక్రాంతి సందర్భంగా సీనియర్ ఆటగాళ్లకు మ్యాచ్ నిర్వహించారు. యాభై సంవత్సరాలు పైబడిన ఆటగాళ్లు ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా కార్యక్రమంలో పాల్గొన్నారు. మ్యాచ్ అనంతరం ఆటగాళ్లు మాట్లాడుతూ పండుగ రోజు మా స్నేహితులందరితో కలిసి క్రికెట్ ఆడటం చాలా సంతోషంగా ఉందన్నారు. మేము సంవత్సరం మొత్తం వివిధ రంగాలలో విధులను నిర్వహించిన సంక్రాంతి రోజు మాత్రం సంతోషంగా క్రీడలలో ఆడటం మనసుకు చాలా ఆనందాన్ని ఇస్తుందన్నారు. బ్యాటు పట్టి ఇరవై సంవత్సరాలైందన్నారు. మ్యాచ్ ఆడుతూ ఉంటే చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయన్నారు. ప్రతి సంక్రాంతి పండుగ రోజు అందరం కలుసుకుని ఇలాగే సంతోషంగా, ఆహ్లాదకరంగా గడపాలని కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో యువత, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఆ మాకు గెలుపు అవసరం ఒక సీనియర్ ప్లేయర్. అన్నా తగ్గలేదమ్మా, పసు తగ్గలా. మళ్ళా లెమన్ లెమన్ లెవెన్ సెంటర్ కెప్టెన్ జగన్మోహన్ రెడ్డి. ఒక్క రన్ కడితే సెంచరీ అన్నా. ఒరే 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 బయట పడుతున్నాయనా? పర్లేదు
గ్యారంటీ.
రెడ్డి కావచ్చు, మల్రెడ్డి కావచ్చు, రామలింగారెడ్డి బాబు కావచ్చు, ఎవరైనా సరే, ప్రసాద్ బాబు కావచ్చు, ఎవరైనా సరే యువతకి క్రీడల పట్ల ఏదైనా అవసరమైతే ఖచ్చితంగా మీరు సహాయ సహకారాలు అంది సీనియర్ ప్లేయర్స్ అంటే అందరూ యువతకి క్రీడల పట్ల ఎటువంటి అవసరం ఉన్నా మీ సహాయ సహాయ సహకారాలు అందించాలి.
పండుగ సందర్భంగా సిద్దవరం గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా టోర్నమెంట్ జరపడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా మా యూత్ అంతా కలిసి టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మొదట్లో మా గ్రామంలో ప్రారంభించిన క్రికెట్ ప్లేయర్స్ అందరూ కూడా కలిసి సీనియర్స్గా యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాల పైన ఉండే వాళ్ళు కూడా అందరూ కలిసి ఒక టీమ్గా తయారయ్యి నేడందరూ పాత రోజులను గుర్తు తెచ్చుకుంటూ ఎంతో ఆనందంగా ఉల్లాసంగా ఈ మకర సంక్రాంతి రోజును గడు గడుపుతున్నారు. ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎక్కడున్నా ఈ కార్యక్రమానికి వచ్చి అందరూ కలిసికట్టుగా నిర్వహించ నిర్వహిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మా గ్రామ యూత్కి కూడా ఇలాగే ప్రతి పండుగ జరపాలని కోరుకుంటున్నాను.
సంక్రాంతి సందర్భంగా మా గ్రామంలోని యువత అంటే చదువుల్లోనే కాదు క్రీడల్లో కూడా ఉత్సాహంగా ఉండాలని చెప్పి కొంతమంది విదేశాల నుంచి కూడా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే తెలుగువారి పండగ కాబట్టి ప్రతి ఒక్క పిల్లవాడు ఆనందనీయంగా గడపాలని చెప్పి సంతోషకరంగా ఉండాలని చెప్పి మా మా గ్రామంలోని కొంతమంది యువత ఈ క్రికెట్ క్రీడాన్ని నిర్మించు అదే ఏర్పాటు చేయడం కూడా జరిగింది. దానిలో భాగంగానే మాకు కూడా చిన్న చిరు అవకాశం కల్పించడం కూడా జరిగింది. ఈ అవకాశం కల్పించినందుకు ముందుగా ఈ క్రీడలు నిర్వహించేందుకు ప్రోత్సహిస్తున్నటువంటి యువతకు మేము కూడా ఆదర్శంగా ఉండాలని చెప్పి ఈ వయసులో కూడా ఇరవై సంవత్సరాలైంది మేము బ్యాటు బాల్ పట్టుకొని ఈరోజు మేము ఇక్కడ క్రికెట్ గ్రౌండ్లో మా క్రికెట్ గ్రౌండ్లో మేము కూడా అందరితో కలిసి ఆడడం జరిగింది. జెమ్స్ స్కూల్ యాజమాన్యం సిద్ధవరం యువ మేము అంటే మా వయసు వాళ్ళు అందరం కలిసి కూడా ఇక్కడ ఇక్కడ క్రీడలు ఆడడం జరిగింది. ఇలాగే రాబోయే రోజుల్లో కూడా యువత అందరూ బాగా ఉత్సాహంగా ఆడుకొని ఈ పండగలో మంచి సెలబ్రేషన్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
పార్టీలకు అతీతంగా, దేశాలకు రాగాతీతంగా అందరూ ప్రతి ఒక్క ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క దాంట్లో రాణిస్తున్నారు. వ్యాపార పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ అందరూ కానీ అందరూ కలిసికట్టుగా ఈరోజు ఈ టోర్నమెంట్స్కి యూత్ ముందుగా సీనియర్స్ని ఆహ్వానించారు. ఈరోజు ఏది మకర సంక్రాంతి దినం ఉత్సవంగా సందర్భంగా సీనియర్స్ని ఆహ్వానించిన దానికి వాళ్ళకి మేము కృతజ్ఞతలు చెప్పుకుంటూ, అలాగే జేమ్స్ మా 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 ప్రత్యర్థి జేమ్స్ స్కూల్ది టీము వాళ్ళు విన్ అయ్యారు. మేము రన్ అయినాం కాబట్టి వాళ్ళకు కూడా వాళ్ళు చాలా బాగా ఆడారు. వాళ్ళకు కూడా కృతజ్ఞత అభిమానంతో చెప్తున్నాం. పోతే మీ అందరికి కూడా మా మా గ్రామ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభ శుభ సందర్భంగా సంక్రా సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తూ గ్రామ మా గ్రామం అందరికీ ఇట్లే ప్రతి నిత్యం ప్రతి పండగకి ఇట్లే జరుపుకోవాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ ఆయుర ఆరోగ్య అష్టైర్యాలు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
టోర్నమెంట్ కారణంగా మేము సీనియర్ నేతలం కాబట్టి మా వయసు యాభై సంవత్సరాల్లో ఉన్నాయి. కానీ మా వాళ్ళంతా వేరే వేరే రంగాల్లో ఉన్నారు. ఒకరు ఉద్యోగాలు చేస్తున్నారు, కొంతమంది వ్యాపారం చేస్తున్నారు, ఎక్కడెక్కడో దేశంలో ఉన్న వాళ్ళంతా ఈరోజు మా గ్రామంలోకి వచ్చి మేమంతా కలుసుకొని, ఒకప్పుడు మేము యాభై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల ముందు ఆడినాము. ఈరోజు ఈ ఈ టోర్నమెంట్ సందర్భంగా ఈ పండగ కార్యక్రమానికి అందరం కలుసుకొని ఈరోజు ఈ గ్రౌండ్లో, ఇది మేము నిర్మించిన గ్రౌండ్, ఈ గ్రౌండ్లో వచ్చి సీనియర్ నేతలు అందరం కలిసి ఒక టీమ్గా కట్టుకొని కలిసికట్టుగా ఈరోజు విజయవంతంగా ఆడాము. ఒకరు ఈ వయసులో కూడా ఆడినామంటే మా ఐక్యత అలాంటిది. ఆ రోజుల్లో మేము ఆడిన విధానం తీరు ఈరోజు అదే విధంగా మాకు శక్తిని కాడికి ఆడాము కాబట్టి మేమందరం కలిసిగా ఇట్నే ఉండాలని మరీ మరీ కోరుచున్నాం.